హాయ్ అందరికీ, welcome back to my channel Yashbharath. So చూసారుగా ధ్రువ ఎంత బాగా ఆడుకుంటున్నాడో, అంత యాక్టివ్గా హ్యాపీగా ఉన్నాడు వాడు ఆ డే. కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎందుకో తెలియదు, సడన్గా వాడికి వామిటింగ్ అయిపోయిందనమాట. అంటే తిన్న ఫుడ్ అంతా డైజెస్ట్ అవ్వలేదు, యాజ్ it is బయటకు వచ్చేసింది. అది కూడా నేను లైట్ ఫుడ్డే పెట్టా, ఇడ్లీ పెట్టా నైట్. సో అది కూడా డైజెస్ట్ అవ్వలేదు. సరే ఏదోలే అనుకున్నాము, వామిటింగ్ అయిపోయింది. డ్రాప్స్ ఉన్నా కూడా నేను ఇవ్వలేదు ఒకటేసారి కదా అని చెప్పి. కానీ ఆ నెక్స్ట్ డే నుండి వాడు అస్సలు ఏ ఫుడ్ తినట్లేదు, వాటర్ తాగట్లేదు, ఏడుస్తున్నాడు, క్రాంకీ అవుతున్నాడు, చిరాకు చేస్తున్నాడు. ఇంకా 2 డేస్ అలానే ఉంటే హాస్పిటల్కి వెళ్ళి వచ్చినా కూడా వాడు అలానే ఉన్నాడు. సో ఇంకా నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట, కొంచెం ప్లేస్ చేంజ్ అయితే ఏమన్నా సెట్ అవుతుందా అని. అక్కడ కూడా ఫుడ్ తినకపోతే ఇంకా సగ్గుబియ్యం చేసాము, అది కూడా వాడు బలవంతంగా మాత్రమే తిన్నాడు. ఇంకా అసలు వాడు కంటిన్యూగా చాలా సివియర్గా మోషన్స్ అవుతున్నాయి అనమాట. లిటరల్గా ఒక డేలో 25 to 30 times వాడు మోషన్ వెళ్తున్నాడు. సో మాకు చాలా భయమైంది, వాడు ఫుడ్ తినట్లేదు, మోషన్స్ అవుతున్నాయి అని చెప్పేసి కొంచెం టెన్షన్ పడి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము. ఇదైతే అంకుర హాస్పిటల్ ఖమ్మంలో. సో ఇది అంకుర హాస్పిటల్ ఖమ్మంలో కొత్త బ్రాంచ్ అనమాట, for kids especially and fertility కూడా ఉండే. నాకు ఫస్ట్ హాస్పిటల్ చూడగానే నేను చాలా కామ్ అయిపోయా, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, తగ్గిపోద్ది, మనలాగా సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి అట్లా రిలాక్స్ అయ్యా అనమాట. అండ్ ఆల్సో అక్కడ ప్లే జోన్ ఉంటే వాడు కూడా కాసేపు బాగానే ఎంగేజ్ అయ్యాడు, ఆడుకున్నాడు. సో కొంచెం కూల్ అయిపోయా అనమాట.
హాస్పిటల్ అయితే చాలా బాగుంది గైస్. బిల్ ఎంత ఇస్తారో కూడా చూడాలి వాళ్ళు. పాత హాస్పిటల్ ఇంత అంటే అది కూడా బాగుండే కానీ ఇంతగా కాదు. ఇక్కడ ప్లే జోన్, వాటర్, కాఫీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. రెయిన్బో లాగా ఉంది కొంచెం అయితే. చూద్దాం ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుందో, నేను మీకు తర్వాత అప్డేట్ చేస్తాను.
సో ట్రీట్మెంట్ యాజ్ యూజువల్గా బాగుండే. నాకేంటంటే హాస్పిటల్ అంటే ఒక డాక్టర్ నాకు ఖచ్చితంగా ఎందుకు జరుగుతుంది, ఎలా తగ్గుతుంది, కాన్సిక్వెన్సెస్ ఏంటి, ట్రీట్మెంట్ క్యూర్ ఏంటి అనేది నాకు ప్రాపర్గా చెప్తే నేను సాటిస్ఫై అవుతా. So that kind of hospital is Ankura. So అక్కడికి వెళ్ళి కొంచెం నేను కూడా రిలాక్స్ అయిపోయాక వాడు కూడా బాగానే కూర్చొని ఆడుకోవడం అదంతా కూడా చేశాడు. కొంచెం వీక్ ఉండే, అసలు ఫుడ్ లేదు కాబట్టి.
సో, అట్లా జరిగింది. ఇప్పుడు ఎందుకు జరిగింది అంటే వాడు టీత్ వస్తున్నాయన్నమాట వాడికి కొంచెము. దానివల్ల కంటిన్యూగా నోట్లో వేలు పెట్టుకుంటాడు. ఇంతవరకు ఎప్పుడు పెట్టుకోలేదు. ఇప్పుడు స్టార్ట్ చేశాడు. సో, దానివల్ల ఇన్ఫెక్షన్ అనేది కడుపులోకి వెళ్ళింది. డాక్టర్ ఎగ్జాక్ట్‌గా చెప్పింది ఏంటంటే, maybe he had gotten some infection in his gut. ఆ పెద్ద పేగు దగ్గర కొంచెం ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చిందేమో, బట్ it's very common పిల్లల్లో అని చెప్పి ప్రోబయోటిక్స్ యూజ్ చేయండి అని, కానీ కంపల్సరీ హైడ్రేటెడ్‌గా ఉంచండి అని మాత్రం చెప్పారనమాట. సో, ఇంకా మేము గంజి ఉంటుంది కదా! స్టార్చ్ అది ఇవ్వడము, స్మాష్డ్ పొటాటో, ఇంకా బార్లీ వాటర్ ఇలాంటివన్నీ ఇవ్వమన్నారు. కానీ మేము ఎక్కువ సబ్జా వాటర్ ఇచ్చాము. 2 డేస్‌లో వాడు ఆ ప్రోబయోటిక్స్ అండ్ ఆ మెడిసిన్‌తో తగ్గిపోయింది. బట్ చాలా అంటే చాలా వీక్ అయ్యాడు. ఇంతవరకు వాడు ఎప్పుడు అలా అవ్వలేదు. అసలు ఆ మోషన్ చూస్తుంటే మాకైతే భయమేసింది చాలా. ఇంట్లో వాళ్ళందరూ సందులు అయి ఉంటుంది అది అని చెప్పారు. కానీ ఎందుకో మళ్ళీ హాస్పిటల్ కూడా వెళ్ళమంటే హాస్పిటల్‌కి వెళ్తే then we got to know అదొక infection అని. So, be careful with your సందులు ఇవన్నీ కొంతవరకు ఓకే. కానీ వాటిపైన ఆ యంత్రంతో లేకపోతే వాళ్ళు ఇచ్చే కొన్ని ట్యాబ్లెట్స్‌తో సెట్ అయితే అవ్వదండి కిడ్స్‌లో. అప్పుడు జనరేషన్ వేరు, ఇప్పుడు జనరేషన్ వేరు. సో, ఖచ్చితంగా హాస్పిటల్‌కి వెళ్ళండి. I'm not against that. But దానికి దానికే ఉండాలి. కానీ ఖచ్చితంగా హాస్పిటల్‌కి వెళ్ళండి. ఎందుకంటే నెగ్లెక్ట్ చేసే విషయాలు కాదు. ఎందుకంటే ఇట్లా చేస్తే వాళ్ళు చాలా వీక్ అయిపోతారు. సో, ఖచ్చితంగా హాస్పిటల్‌కి వెళ్ళండి. అండ్ దీంతో పాటు నేను అనుకుంది ఏంటంటే ఖచ్చితంగా ఒక నెగెటివ్ ఎనర్జీ ఏదో వాడికి దిష్టి ఇలాంటిదైతే నేను ఖచ్చితంగా నాకు అనిపించింది. నేను ఫీల్ అయ్యా వాళ్ళు అది. అండ్ నెక్స్ట్ ఇంకొంతమంది ఏంటంటే ఫస్ట్ బర్త్‌డే తర్వాత ఇలాంటివి అవుతూ ఉంటాయి. పిల్లలు నడుకొచ్చే ముందు కూడా ఇలాంటివి అవుతుంటాయి. సో, ఏం భయపడకండి, సందు మాత్రలు వేయించండి అది ఇది అన్నారు. సో, ఆఫ్టర్ ఆల్ that ఒక డాక్టర్ కన్సల్ట్ అయ్యాకే వాడికి తగ్గిందనమాట. సో, మీ పిల్లలు ఎవరైనా ఇలా ఉంటే టెన్షన్ పడకండి. Give them proper treatment. అంతే ఈ వీడియోకి. Bye bye.